గతంలో మద్నూర్ ఏఎంసీ చైర్మన్ పదవి కోసం ఆయన రాత పరీక్ష పెట్టి ఎంపిక చేశామని ఆయన అక్కడ చెప్పడం జరిగింది. మరి రాత పరీక్ష పెట్టడం వల్ల విద్యావంతులు ముందుకు వస్తారు. ఇప్పుడు నేను కోరుకునేది ఏంటంటే, ఎమ్మెల్యే గారు ఆ సంకల్పంతో ఉంటే మాత్రం యువకులకు అవకాశాలు రావాలంటే, చదువుకున్న వాళ్ళకు మొత్తం రాజకీయాల్లో రాణించాలంటే మీరు అన్నది 100% వాస్తవంగా చేసి చూపిస్తే మీకు ఇంకా మంచి ఇమేజ్ వస్తుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే వార్డు మెంబర్ల నుంచి జడ్పీటీసీల వరకు మీ కాంగ్రెస్ పార్టీ నుంచి, వేరే పార్టీలకు సంబంధం లేదు, మీ కాంగ్రెస్ పార్టీ నుంచి అందరికీ వార్డు మెంబర్ల నుంచి జడ్పీటీసీల వరకు రాత పరీక్షలు పెట్టి కంపల్సరీ ఒక 10వ తరగతో ఎంతో అర్హత పెట్టేసి మీ రాత పరీక్ష పెట్టి వారికి ఎంపిక చేస్తే బాగుంటుందని నేను అభిప్రాయపడుతున్నాను. ఎందుకంటే ఇంతకుముందు మీరు ఏఎంసీ చైర్మన్ కోసం చేసిరు కదా, ఆ విధంగా ఇప్పుడు కూడా చేస్తారని అనుకుంటున్నాను. మీ సంకల్పం అదే అయితే యువతకు మంచి అవకాశాలు కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇక మొత్తం వార్డు మెంబర్ల దగ్గర నుంచి సర్పంచ్ వరకు మొత్తం చదువుకున్న వాళ్ళే ఉంటాయి. గ్రామాలు అభివృద్ధి చెందుతాయి. ఎంపీటీసీలు జెడ్పీటీసీలు కూడా చదువుకున్న వాళ్ళే ఉంటే మంచి ఆలోచనతో ఉంటారు, సేవా దృక్పథం ఉంటుంది. ఆ విధంగా మీకు కూడా తెలుసు. నేను ఎందుకంటే గుర్తు చేద్దామనేసి ఈ విధంగా నేను మీకు మాట్లాడడం జరుగుతుంది. మరి తొందరలో మన దగ్గర జుక్కల్ కాన్స్టిట్యున్సీలో మూడో విడతలో ఎలక్షన్లు జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి కొద్దిగా టైం ఉంది. మీరు చర్చించి మరి నాయకులతోని ఏ విధంగా వాళ్ళకు సెటిల్ చేస్తారు, లేకుంటే ఏ విధంగా వాళ్ళతోని ఈ విషయం మీద చర్చిస్తారు అనేది నా యొక్క చిన్న ఇది సూచన అనుకోండి. అయితే ఖచ్చితంగా విద్యావంతులతో మాత్రమే మీరు రాజకీయాల్లో అవకాశం ఇస్తే మన రాష్ట్రంలో జుక్కల్ నియోజకవర్గానికి ఒక మంచి పేరు కూడా వస్తుందని నా యొక్క నమ్మకం. అందుకోసం మీరు తప్పకుండా ఇది చేయాలని జుక్కల్ ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావు గారికి నేను సూచిస్తున్నా. ఈ అభిప్రాయం మీకు ఒకవేళ నచ్చితే చూడండి, లేకపోతే ఇంతకుముందులాగా ఉంటారు వార్డు మెంబర్లు ఉంటారు, పాపం వాళ్ళకి ఏం తెలియదు. జీపీలో వచ్చి ఎప్పుడో ఒకసారి చాయ్ బిస్కెట్లు తాగి తినేసి వెళ్ళిపోతారు. వాళ్ళ హక్కులు తెలియవు, వాళ్ళ విషయాలు కూడా తెలుసుకోరు. ఆ సర్పంచులు కూడా ఎక్కువ కేర్ చేయరు. మొత్తం వాళ్ళ అండర్లో ఉన్న వాళ్ళకు ఆ సంతకాలు పెట్టుకుంటారు. జనరల్ బాడీ మీటింగ్ ఏందో తెలియదు, మరి అందులో ఏమైనా సమస్యలు చెప్పాలనేది కూడా తెలియదు. కొందరు చదువుకున్న వాళ్ళకి తెలియదు, పాపం వాళ్ళకి తప్పుపట్టే అవసరం లేదు. కానీ కొందరు చూడండి మీరు మరి ఈ విధంగా చేస్తే ఎట్లా ఉంటుంది, విద్యావంతులకి అవకాశాలు కల్పిస్తే ఎట్లా ఉంటుంది అనేసి మీరు ఆలోచన చేయండి. అది మంచిదే. ఇంతకుముందు చేసింది ఒకవేళ మీరు అక్కడ ఏఎంసీ చైర్మన్లకు నిజంగానే పరీక్షలు పెట్టి ఎంపిక చేస్తే మాత్రం ఇది కూడా మీరు చేసి చూపించండి.